Hi friends, welcome to Shalini Nature Videos. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ప్రతిరోజు ఉరుకులు పరుగులతోనే మనకు ప్రారంభమవుతుంది. ఈ బిజీ లైఫ్ లో ప్రతి ఒక్కరూ ఆరోగ్యం మీద శ్రద్ధ తగ్గించి సమయానికి తిండి తినడం లేదు. దాని వలన చాలా ఆరోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. ఈ విషయాన్నే దృష్టిలో పెట్టుకొని ఫ్రాన్స్ పరిశోధకులు క్రమం తప్పకుండా సరైన వేళల్లో భోజనం చేయడం ద్వారా గుండె, రక్తనాళాల సంబంధిత వ్యాధుల ముప్పును అంటే సివిడిను గణనీయంగా తగ్గించుకోవచ్చని ఇటీవల అధ్యయనంలో వారు తెలియజేయడం జరిగింది. అయితే ఈ అధ్యయనం అనేది ఉదయం ఎనిమిది గంటలకు అల్పాహారం తీసుకొని అంటే Breakfast అనేది తీసుకొని రాత్రి ఎనిమిది గంటల కల్లా భోజనం చేసేవారు ఈ సివిడిల ద్వారా బారిన పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని వారు నిర్ధారించడం జరిగింది. దీనివలన రాత్రి భోజనానికి అదేవిధంగా మర్నాడు ఉదయం అల్పాహారానికి మధ్య విరామం ఎక్కువగా ఉండేలా చూసుకోవడం ముఖ్యమని వారు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా రాత్రి నిద్రించే ముందు అధిక క్యాలరీల ఆహారం తీసుకోవద్దని కూడా వారు సూచించడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటల తర్వాత అల్పాహారం అదే Breakfast అనేది ఆలస్యమయ్యే కొద్దీ ఈ సివిడీల ముప్పు అంటే గుండె, రక్తనాళాల సంబంధిత వ్యాధులు ముప్పు అనేది ఒక్కో గంటకు ఆరు శాతం చొప్పున పెరుగుతున్నట్లుగా ఈ యొక్క అధ్యయనంలో తేలిందని ఈ పరిశోధకులు వెల్లడించడం జరిగింది. రాత్రి ఎనిమిది గంటల లోపు భోజనం చేసే వారితో పోలిస్తే తొమ్మిది గంటల తర్వాత భోజనం తినేవారిలో ఈ వ్యాధుల ముప్పు అనేది ఇరవై ఎనిమిది శాతం అధికమవుతుందని కూడా వారు తెలియజేయడం జరిగింది. అందుకనే ఈ బిజీ లైఫ్లో మనం ఎంత వేగంగా పరుగులు పెడుతున్నప్పటికీ ఏ సమయానికి ఆ సమయం వేళకి భోజనం చేస్తే మన ఆరోగ్యం, ముఖ్యంగా గుండె సంబంధ వ్యాధులు అనేవి తగ్గుముఖ పడతాయని ఈ యొక్క ఫ్రాన్స్ పరిశోధకులు తెలియజేయడం జరిగింది. అందుకనే మనం ఎంత బిజీ లైఫ్లో గడుపుతున్నప్పటికీ సమయానికి భోజనం చేస్తే మన ఆరోగ్యాన్ని అదేవిధంగా గుండె ఆరోగ్యాన్ని పదిలపరుచుకోవచ్చని ఫ్రాన్స్ పరిశోధకులు తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.